suma kanakala ఈ పేరు తెలియని వారు ఎవరూ ఉండరు. యాంకర్ అంటే సుమా, సుమా అంటే యాంకరింగ్ అన్నట్లుగా పేరు తెచ్చుకున్నారు సుమా. అలాగే సుమా భర్త రాజీవ్ కూడా మంచి మంచి తెలుగు సీరియల్స్ చేసి వెండితెరపై ఎన్నో పాత్రలు చేసి ఆయన కూడా మంచి పేరే సంపాదించుకున్నారు. ఆయన తండ్రి దేవదాస్ కనకాల గొప్ప గురువుగారిగా పేరు పొందారు. రాజీవ్ సీరియల్స్ నుంచి సినిమాల దాకా ఎన్నో పాత్రలు చేసి ప్రేక్షకులకు మనసులో నిలిచిపోయారు. సుమా రాజీవ్ల ప్రేమ కథ చిన్నప్పటి నుంచే ప్రారంభమైంది. ఇద్దరూ కలిసి చాలా సీరియల్స్లో నటించడం ద్వారా స్నేహంగా ఏర్పడి అది ప్రేమగా మారింది. చివరకు పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో వీరిద్దరూ పెళ్లి చేసుకుని ఒక్కటిగా మారారు. రోషన్ కార్తికేయ, మనస్విని కనకాల వీరి ఇరువురికి కలిగిన సంతానం. ఇలాంటి ప్రేమతో ఉన్న జంటపై ఇటీవల సోషల్ మీడియాలో అనేక రూమర్స్ ఎప్పటి నుంచో చక్కర్లు కొడుతున్నాయి. విడాకులు తీసుకుంటున్నారు, ఇద్దరూ దూరంగా ఉంటున్నారు అనే గాసిప్స్ ఎప్పటికప్పుడే వైరల్ అవుతున్నాయి. ఎన్నోసార్లు క్లారిటీ ఇచ్చినా ఇలాంటి వార్తలు మాత్రం ఆగటం లేదు. ఇటీవల రోషన్ నటించిన మోగ్లీ సినిమా రిలీజ్ సందర్భంగా ఓ ఇంటర్వ్యూలో మాట్లాడుతూ ఈ రూమర్స్ గురించి ప్రశ్నించగా ఆయన ఇట్లా సమాధానం చెప్పారు. రోషన్ ఈ విధంగా మాట్లాడుతూ, మా ఇంట్లో ఏం జరుగుతుందో మాకు పూర్తిగా తెలియదా? అమ్మా నాన్న ఇద్దరూ హాయిగా ప్రశాంతంగా ఉన్నారు. బయట ఎందుకు ఇలా రాస్తున్నారో నాకు అర్థం కావటం లేదు. చూసి అప్పుడప్పుడు నవ్వు వస్తుంది. చిన్నప్పుడు కూడా ఇలాంటి వార్తలు చూసి అబద్ధం అని అర్థం చేసుకునే వాడిని. ఇప్పుడైతే ఆ వార్తల కోసం అస్సలు పట్టించుకోవట్లేదు. అలాగే రాజీవ్ బరువు పెరిగిన విషయంపై వచ్చిన కామెంట్స్కి రోషన్ స్పందించారు. నాన్నకు బాగా భోజనం ఇష్టం, బాగా ఫుడ్డీ, అలా చాలా ఇష్టంగా తినే పదార్థాల వల్ల మాత్రమే వయసుతో పాటు వర్కౌట్స్ చేయడం కూడా తగ్గించేశారు. అందుకే కొంచెం లావయ్యారు, అంతే తప్ప ఇతర అర్థాలు వెతుక్కోవలసిన పనే లేదు అంటూ చెప్పుకొచ్చారు రోషన్. ప్రస్తుతం రాజీవ్ డ్రాగన్ సినిమాలో నటిస్తూ ఉన్నారు. పాత్ర కోసం కొద్దిగా తగ్గమని దర్శకులు చెప్పారని చెప్పారు. అంతేకాని ఈ రూమర్స్కు చెక్ పెట్టాలి తప్ప ఇందులో వాస్తవం ఏమీ లేదు అంటూ చెప్పుకొచ్చారు రోషన్.